జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాదిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ బోధ భేరీ నినాద జయ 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 జయ.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ హాసిఫ్. ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను దక్షిణ కాశీగా పిలువబడే ద్రాక్షారామ క్షేత్రంలో ఉన్నాను. సో మన ఛానల్లో మొట్టమొదటిసారిగా సిరీస్ వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ సిరీస్తో మనం పంచారామ క్షేత్రాలని సందర్శించబోతున్నాము. అసలు పంచారామ క్షేత్రాలు అంటే ఏమిటి, అవి ఎక్కడున్నాయి, వీటిని ఎలా సందర్శించాలి, ఇలా ఈ 5 ఆలయాల యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలానే ఈ 5 ఆలయాలను కూడా 5 వీడియోస్ రూపంలో మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్లే ముందు ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట కొట్టండి. మన వీడియోని ఇంకా స్టార్ట్ చేసేద్దాం. అమరావతిలోని అమరారామం, భీమవరంలోని Somaramam, సామర్లకోటలోని Kumararamam, పాలకొల్లులోని Ksheeraramam, దక్షారామంలోని Draksharamam, ఈ 5 క్షేత్రాలను కలిపి పంచారామ క్షేత్రాలు అంటారు. వీడియోలోకి వెళ్లే ముందు అసలు ఈ పంచారామ క్షేత్రాలు ఎలా ఆవిర్భవించాయో తెలుసుకుందాం. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం ఘోరమైన తపస్సును ఆచరించి ఒక ఆత్మలింగాన్ని వరంగా పొందుతాడు. ఆత్మలింగాన్ని వరంగా పొందినటువంటి తారకాసురుడు దాన్ని మెడలో ధరించి దేవతలందరినీ ముప్పుతిప్పలు పెట్టసాగుతాడు. దీంతో దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువుని ఆశ్రయించి తారకాసురుడిని వధించే మార్గం గురించి అడుగుతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తారకాసురుడి వదనం కేవలం శివుడి అంశతో మాత్రమే జన్మించినటువంటి బాలుడి చేతిలోనే ఉంటుందని దేవతలకి సెలవిస్తాడు. దీనితో దేవతలందరూ కూడా శివుడి అంశతో జన్మించినటువంటి కుమారస్వామిని ఆశ్రయించగా కుమారస్వామి తారకాసురుడిని వధిస్తాడు.
ఆ సమయంలో కుమారస్వామి ఆయుధం ఆత్మలింగానికి తగిలి ఆ లింగం 5 ముక్కలుగా పడి 5 క్షేత్రాలుగా వెలుస్తాయి. అవే ఈ పంచారామ క్షేత్రాలు. ఈ ద్రాక్షారామ క్షేత్రం రాజమండ్రి నుంచి 44 కిలోమీటర్ల దూరం మరియు కాకినాడ నుంచి 37 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ద్రాక్షారామానికి డైరెక్టుగా ట్రైన్ సర్వీస్ లేదు కాబట్టి ముందుగా మీరు రాజమండ్రి లేదా కాకినాడ రైల్వే స్టేషన్కి చేరుకోండి. అక్కడి నుంచి ద్రాక్షారామంకి డైరెక్ట్గా బస్సులు అందుబాటులో ఉంటాయి. రాజమండ్రి నుంచి ద్రాక్షారామానికి డైరెక్ట్ బస్సు అందుబాటులో లేనట్లయితే కోటిపల్లి వెళ్ళే బస్సు ఎక్కండి, draksharamam వెళ్తుంది. కోటిపల్లి బస్సు కూడా అందుబాటులో లేనట్లయితే రామచంద్రపురం చేరుకోండి. రామచంద్రపురం నుంచి యానాం వైపుగా వెళ్ళే బస్సు ఎక్కితే draksharamam చేరుకోవచ్చు. ఓన్ వెహికల్లో వచ్చే వాళ్ళ కోసం ఆలయానికి ఉత్తరం వైపున మరియు దక్షిణం వైపున పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది. ప్రధాన ఆలయంలోకి వెళ్లే ముందుగా ఆలయానికి దక్షిణం వైపు ఉన్నటువంటి పార్కింగ్ ఏరియాలో శ్రీ సత్యనారాయణ స్వామివారి దేవాలయం మరియు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివార్ల దేవాలయాలుంటాయి. ఒక్కసారి దర్శించుకోండి. ఆంజనేయ స్వామివారి ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి కోనేరులో మరో చిన్న శివాలయం కూడా ఉంటుంది, దర్శించుకోండి. ఆలయానికి తూర్పు ముఖంగా ఉన్నటువంటి ఈ కోనేరును సప్తగోదావరి అంటారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ఆలయాన్ని 9వ శతాబ్దంలో చాళుక్య భీముడు అనే రాజు పునర్నిర్మాణం చేశారు. ఆలయం లోపలికి వెళ్దాం రండి. ఇదే ఆలయానికి తూర్పు ముఖంగా ఉన్నటువంటి ప్రధాన రాజమార్గం. ఆలయం చుట్టూ ఉన్నటువంటి 4 గోపురాల నుంచి కూడా ఆలయం లోపలికి ఎంట్రీ ఉంటుంది. లోపలికి రాగానే ఒక పెద్ద రావి చెట్టు కనిపిస్తుంది. ఈ చెట్టు దాదాపు 1000 ఏళ్ల క్రితం నాటిదని చెప్తున్నారు. ఈ చెట్టు మొదట్లో శివలింగంతో పాటుగా విష్ణుమూర్తిని కూడా దర్శించుకోవచ్చు. ఈ శివలింగం దగ్గర ఏదైనా కోరుకుంటే అది తప్పక నెరవేరుతుంది అని భక్తుల విశ్వాసం. అలానే ఈ చెట్టు చుట్టూ పెళ్లి అయ్యి పిల్లలు లేని దంపతులు నాగబంధాన్ని ప్రతిష్ఠిస్తే పిల్లలు పుడతారనేది భక్తుల నమ్మకం. ప్రస్తుతం ఈ చెట్టు చుట్టూ ఖాళీ లేనందువలన కోనేరుకి ఒకవైపున ఈ నాగబంధాన్ని ప్రతిష్ఠించడానికి ఏర్పాటు చేశారు.
ఆలయం యొక్క తూర్పు ముఖ భాగం ఈ విధంగా ఉంటుంది. అలానే ఎదురుగా ధ్వజస్తంభం కూడా ఉంటుంది. ఇప్పుడు మనం దర్శనానికి వెళ్దాం రండి. ఇక్కడ ఉచిత దర్శనంతో పాటు 50 రూపాయల దర్శనం, 100 రూపాయల దర్శనాలు కూడా ఉన్నాయి. నేను ఉచిత దర్శనానికి వెళ్తున్నాను. ఉచిత దర్శనానికి వెళ్ళే దారి వర్షం పడితే చాలా చిత్తడిగా మారిపోతుంది. జాగ్రత్తగా వెళ్ళండి. అలానే వెళ్ళే దారిలో ఒక అతను కొబ్బరికాయలు ఇక్కడే కొట్టాలంటూ తానే తీసుకొని కొడుతున్నాడు. కానీ ఆలయం లోపల కూడా కొబ్బరికాయలు కొట్టవచ్చు, గుర్తుంచుకోండి. ఈ ఆలయం రెండంతస్తులుగా ఉంటుంది. దర్శనానికి పై అంతస్తు నుంచి వెళ్ళాలి. పై అంతస్తు నుంచి లోపలికి వెళ్ళేటటువంటి గుమ్మం ఎత్తు తక్కువగా ఉంటుంది. కాబట్టి హైట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. ఉచిత దర్శనం కాబట్టి గర్భాలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం నడుస్తున్నటువంటి మండపం నుంచి ఆలయాన్ని కలుపుతూ ఒక బ్రిడ్జ్ లాంటి నిర్మాణం ఉంటుంది. దాని నుంచి మనం గర్భాలయాన్ని చేరుకోవచ్చు. దర్శనం అయ్యాక మళ్ళీ అదే బ్రిడ్జ్ నుంచి బయటికి వచ్చి పక్కనే ఉన్నటువంటి మెట్ల మార్గం ద్వారా కిందికి దిగాలి. పురాణాల ప్రకారం ఈ ఆలయంలో ఉన్న శివలింగానికి సూర్యదేవుడు ప్రాణప్రతిష్ఠ చేశారు. కాబట్టి ఆలయంలో ఉన్న శివలింగంపై సూర్యకిరణాలు పడేలాగా పై అంతస్తులో కిటికీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ద్రాక్షారామ క్షేత్రం యొక్క అసలు పేరు DakshaRamam. కాలక్రమేణా అది ద్రాక్షారామంగా మారింది. ఈ దక్షారామ క్షేత్రాన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. అలా ఎందుకు పిలుస్తారు అన్న విషయం వీడియో చివరిలో చెప్తాను. ఈ ఆలయంలో పై అంతస్తు నుంచి దర్శించుకునే శివలింగాన్ని శిరస్సు భాగం అని, క్రింది అంతస్తు నుంచి దర్శించుకునే లింగాన్ని పాదభాగం అని పిలుస్తారు. గర్భాలయంలోని శ్రీ భీమేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. ఈ శివలింగం యొక్క పొడవు 14 అడుగులుంటుంది. ఈ శివలింగానికి జరిగే పూజలు, అభిషేకాలు మొత్తం పై అంతస్తు నుంచే జరుగుతాయి. లింగం యొక్క శిరస్సు భాగాన్ని దర్శనం చేసుకున్న తరువాత ఒక సన్నటి మెట్ల మార్గం ద్వారా కిందికి దిగి లింగం యొక్క పాదభాగాన్ని దర్శించుకోవాలి. ఈ మెట్ల మార్గం చిన్నగా ఉంటుంది, జాగ్రత్త. ఇక ఉచిత దర్శనానికి వెళ్ళినటువంటి భక్తులు దర్శనానికి వెళ్ళిన మార్గంలోనే కుడివైపు గుండా బయటికి వచ్చి ఆ పక్కనే ఉన్నటువంటి మెట్లు దిగి కిందకు వెళ్ళాలి. రండి, ఇప్పుడు క్రింది అంతస్తులో ఉన్నటువంటి లింగం యొక్క పాదభాగాన్ని దర్శించుకుందాం. క్రింది అంతస్తులో ఉన్నటువంటి అంతర్గర్భాలయాన్ని చీకటి కోణం అంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడే నా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ఆలయం 9వ శతాబ్దానికి చెందింది కాబట్టి బయట నుంచి చూడడానికి చాలా పురాతనంగా ఉంటుందన్నమాట. అండ్ ద్రాక్షారామంలో ఈ ఆలయం పంచారామ క్షేత్రాలలో ఒకటి మాత్రమే కాదు, అమ్మవారి శక్తిపీఠాల్లో 12వ శక్తిపీఠం అయినటువంటి మాణిక్యాంబాదేవి అమ్మవారు కూడా ఇక్కడే కొలువయ్యారన్నమాట. అమ్మవారి నాభి భాగం ఇక్కడ పడినందువలన ఈ క్షేత్రం శక్తిపీఠంగా మారింది. పాదభాగాన్ని దర్శించుకొని బయటికి రాగానే ఎడమవైపున శ్రీ మాణిక్యాంబాదేవి అమ్మవారి ఉపాలయం కనిపిస్తుంది. అమ్మవారిని దర్శించుకున్న తరువాత అమ్మవారి ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి మండపంలో నవగ్రహాలుంటాయి, దర్శించుకోండి. అలాగే అమ్మవారి ఆలయానికి కుడివైపున చండీశ్వరుడి ఉపాలయం ఉంటుంది, మర్చిపోకుండా దర్శించుకోండి. ఇప్పుడు గర్భాలయం చుట్టూ ఉన్నటువంటి ఆలయ నిర్మాణం ఎలా ఉంటుందో చూద్దాం రండి.
ఇంతటితో గర్భాలయం యొక్క ప్రాంగణాన్ని మొత్తం చూశాము. ఇప్పుడు గర్భాలయం యొక్క బయటి ప్రాంగణాన్ని చూద్దాము రండి. గర్భాలయ ప్రాంగణం నుంచి బయటికి రాగానే శివలింగానికి ఎదురుగ్గా నందీశ్వరుడిని చూడవచ్చు. అలా బయటికి వచ్చి ఎడమవైపుగా వెళితే క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవుడి ఉపాలయాన్ని చేరుకోవచ్చు. ఈ ఉపాలయానికి ఎదురుగ్గా 8 శివలింగాలను కూడా ప్రతిష్ఠించారు. అయితే ఈ 8 శివలింగాలపై ఎలాంటి ద్రవ్యాలను ఉపయోగించి కూడా అభిషేకం అనేదే చేయకూడదు. కాలభైరవ ఉపాలయానికి ఎదురుగ్గా ప్రసాదాలు అమ్ముతారు, కొనుక్కోండి. ప్రసాదం తీసుకొని అలా కొంచెం ముందుకు వెళితే ఒక పెద్ద మండపం కనిపిస్తుంది. ఈ మండపానికి పక్కనే వాయులింగం ఉంటుంది. ఇది బ్రహ్మసూత్రలింగం. ఈ వాయులింగానికి అన్ని రకాల ద్రవ్యాలతో అభిషేకం చేయవచ్చు. ఇక్కడున్నటువంటి ఈ మండపంలోనే ఒకప్పుడు నిత్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించేవారు. ప్రస్తుతం ఆలయం బయట కొత్తగా నిర్మించినటువంటి ప్రసాదాలయంలో ఈ నిత్య అన్నదాన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ఉత్తరం వైపు ఉన్నటువంటి రాజగోపురం నుంచి బయటికి వెళితే నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహించేటటువంటి అన్నదాన భవనము మరియు ఓన్ వెహికల్స్లో వచ్చేవారికి పార్కింగ్ ఏరియా మరియు మరుగుదొడ్లు ఉంటాయి. ఒకసారి కాశీలో నివసిస్తున్నటువంటి వేదవ్యాసుడిని పరీక్షించడానికి కాశీ విశ్వేశ్వరుడు అతనికి భిక్ష దొరకకుండా చేస్తాడనమాట. అందుకని ఆగ్రహించినటువంటి వేదవ్యాసుడు కాశీని శపించబోగా అక్కడే ఉన్నటువంటి అన్నపూర్ణాదేవి భిక్ష ప్రసాదిస్తుంది. అయితే కాశీని శపించబోయాడు అని తెలుసుకున్నటువంటి కాశీ విశ్వేశ్వరుడు వేదవ్యాసుడితో ఇలా అంటాడు, నీకు నీ యొక్క శిష్య బృందానికి విలాసవంతమైన జీవితం గడపడానికి కాశీలో చోటు ఉండదు అని బహిష్కరిస్తాడనమాట. అప్పుడు అన్నపూర్ణాదేవి వేదవ్యాసుడితో ఇలా అంటుంది, Draksharamam వెళ్ళి భీమేశ్వర స్వామిని సేవించమని సలహా ఇస్తుందన్నమాట.
అప్పుడు వేదవ్యాసుడు కాశీ నుంచి వచ్చి ద్రాక్షారామంలో కొన్ని రోజులు గడిపినందుకు వ్యాసకాశీ అని, అలానే కాశీకి draksharamam దక్షిణ దిశగా ఉంటుంది కాబట్టి దక్షిణ కాశీ అంటారు. అలానే అష్టాదశ శక్తిపీఠాలు ఎలా వెలిసాయో కూడా చెప్తాను, ఎందుకంటే చాలామందికి ఈ విషయం తెలియకపోవచ్చు కదా. సో పూర్వం దక్షారామాన్ని దక్షుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి ఒక కుమార్తె ఉండేది, ఆమె పేరు సతీమణి. అయితే సతీమణి తన తండ్రిని ఎదిరించి మరీ పరమేశ్వరుడిని పెళ్లి చేసుకుందనమాట. అందుకే సతీమణిని పరమేశ్వరుడి మొదటి భార్యగా పరిగణిస్తారు. సో ఇదిలా ఉండగా ఒకసారి దక్ష మహర్షి దక్షారామంలో ఒక మహా యజ్ఞాన్ని తలపెడతాడనమాట. దానికి దేవతలందరినీ పిలుస్తాడు. తనని ఎదిరించి పెళ్లి చేసుకున్నందుకు గాను తన కూతుర్ని పరమేశ్వరుడిని పిలవడు. అయితే పుట్టింట్లో యజ్ఞం జరుగుతుంది అని తెలుసుకున్నటువంటి సతీమణి అక్కడికి వెళ్దాం అని పరమేశ్వరుడిని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు పిలవని పేరంటానికి వెళ్తే అపనిందలు తప్పవు, వద్దు అంటాడు. అయినా కూడా సతీదేవి వినకుండా పుట్టింటి మీద ప్రేమతో ఆ యజ్ఞానికి వెళ్తుంది. వెళ్ళిన తరువాత దక్షుడు ఆమెపై ప్రేమ చూపించకపోగా అనరాని మాటలు అంటాడు. పరమేశ్వరుని కూడా అనరాని మాటలు అంటాడు అనమాట. ఆ అవమానాన్ని తట్టుకోలేక సతీమణి ఆ యజ్ఞవాటికలో దూకి మరణిస్తుంది. ఈ వార్త తెలుసుకున్నటువంటి పరమేశ్వరుడు తన జటాజూటం నుంచి వీరభద్రుడిని సృష్టించి ఆ యజ్ఞవాటికని ధ్వంసం చేయమని పంపిస్తాడు. అలా వీరభద్రుడు ఆ యజ్ఞవాటికని ధ్వంసం చేసి దక్షుడి తలని ఖండిస్తాడు. ఆ తరువాత పరమేశ్వరుడు తన భార్య సతీమణి మృతదేహాన్ని భుజాలపై వేసుకొని ముల్లోకాలు తిరుగుతూ ఉంటాడు బాధతో రోదిస్తూ. ఈ విషయం తెలుసుకున్నటువంటి శ్రీ మహావిష్ణువు ఇలానే వదిలేస్తే శివుడు రోదిస్తూ ఉంటాడని చెప్పి తన దగ్గర ఉన్నటువంటి సుదర్శన చక్రంతో సతీమణి యొక్క దేహాన్ని 18 భాగాలుగా ఖండిస్తాడనమాట. ఆ 18 భాగాలు కూడా 18 ప్రదేశాల్లో పడి అవి శక్తిపీఠాలుగా ఆవిర్భవించాయన్నమాట. సో ఇది శక్తిపీఠాల యొక్క చరిత్ర. మరి మీలో ఎవరైనా దక్షుడు చేసినటువంటి దక్షయాగం జరిగిన ప్లేస్ని చూడాలనుకుంటే టెంపుల్ నుంచి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుందన్నమాట. ఆటో వాళ్ళని అడిగితే తీసుకెళ్తారు. అలానే ఆ దక్షవాటికి దగ్గరే ఆలయానికి సంబంధించినటువంటి రూమ్స్ కూడా దొరుకుతాయన్నమాట. ఆ రూమ్ డీటెయిల్స్ మీకు స్క్రీన్ పైన ఇస్తాను, చెక్ చేయండి ఒకసారి. సో draksharamam గురించి నాకు తెలిసినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మొత్తం మీతో షేర్ చేశాను అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట కొట్టండి.